అసలు ఈ రోబోటిక్ surgery అంటే ఏంటి, అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే ఏంటి, క్యాన్సర్ థెరపీలో, క్యాన్సర్ చికిత్సలో వీటి ప్రయోగాలు ఏంటి అని చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. లాప్రోస్కోపీ అన్నది అందరికీ తెలిసిన విషయమే. అంటే చిన్న ఘాట్లతోటి కీ హోల్ ద్వారా surgery చేయడం అన్నది లాప్రోస్కోపీ పద్ధతి. సో మామూలుగా అయితే ఇప్పుడు ఈ రోజుల్లో గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, లేకుంటే అపెండిక్స్ కానీ, గర్భసంచికి సంబంధించిన డిసీజెస్ కానీ మామూలుగా లాప్రోస్కోపీ చేయడము జరుగుతూ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇదే దీన్నే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ని మేము క్యాన్సర్ surgery లో కూడా ఉపయోగిస్తాము. నార్మల్గా క్యాన్సర్ surgery అంటే మేజర్ పెద్ద ప్రొసీజర్స్. అవి చేయడానికి ఇప్పుడు సపోజింగ్ పేషెంట్కి కడుపులో surgery చేయాలంటే వాళ్లకు పెద్దగా అంటే పెద్ద ఘాటుతోటి పెద్ద ఇన్సిషన్ తోటి చేయాల్సి వస్తుంది. సో దానివల్ల రికవరీ టైం అంతా పడుతుంది. సో ఇప్పుడు అదే surgery ని మేము చిన్నగా చిన్న ఘాట్లతోటి అంటే కీ హోల్ ద్వారా ఇదే surgery ని చేస్తాము. దాన్ని అడ్వాన్స్ లాప్రోస్కోపీ అంటారు. దాంట్లో ఇంకొక అడ్వాన్స్మెంట్స్ రోబోటిక్ surgery అన్నది. సో మనం చేసే surgery ఏమీ మారదు, చేసే విధానం మారడం వల్ల ఏమవుతుందంటే పేషెంట్కి పెయిన్ ఫ్రీగా అంటే నొప్పి తక్కువ ఉండడము, తొందరగా రికవర్ అవ్వడం. నార్మల్గా ఓపెన్ surgery లో పది పదిహేను రోజుల్లో వచ్చే రికవరీ మనకి ఇక్కడ నాలుగైదు రోజుల్లో వస్తుంది. పేషెంట్ hospital స్టే తగ్గుతుంది. వారం పది రోజులు hospital లో ఉండాల్సిన పేషెంట్స్ మూడు నాలుగు రోజుల్లో ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇంటి దగ్గర కూడా రికవరీ ఫాస్ట్గా ఉంది. Within almost ten days fifteen డేస్లో వాళ్ళు వాళ్ళ నార్మల్ రొటీన్కి, వాళ్ళ నార్మల్ జీవన శైలికి, లేకుంటే వాళ్ళ వర్క్కి వెళ్ళే అవకాశం దొరుకుతుంది. పెయిన్ మెడికేషన్సే కానీ, ఇన్ఫెక్షన్స్, యాంటీబయాటిక్స్ తక్కువ వాడడము, తర్వాత బ్లడ్ లాసెస్ తక్కువ ఉండడం వల్ల బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ లాంటివి అవసరపడకపోవడము, ఇవన్నీ కూడా మేజర్ అడ్వాన్సెస్ ఉంటాయి. అంటే మెయిన్గా ఏంటంటే surgery మారదు, surgery చేసే విధానం మారడం వల్ల పేషెంట్కి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. So advanced laparoscopic cancer surgery, robotic surgery ఏ ఏ రోగాలకు వాడతాము? అర్లీ స్టేజ్లో ఉన్న క్యాన్సర్స్ అన్నిటికీ ఈ పద్ధతిని, క్యాన్సర్ surgery కి ఈ పద్ధతిని వాడచ్చు. అంటే ఉదాహరణకి పెద్ద పేగు రెక్టమ్, కోలాన్కి సంబంధించిన క్యాన్సర్ సర్జరీస్కి, యూట్రస్ అంటే గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్కి, అలాగే జీర్ణకోశం స్టమక్, అన్నవాహిక ఈసోఫేగస్, లంగ్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్ సర్జరీస్కి రెగ్యులర్గా ఈ విధానాన్ని వాడడం జరుగుతుందండి. చాలామంది మమ్మల్ని రోబోటిక్ surgery అంటే రోబో ఆపరేషన్ చేస్తుందా అని అడుగుతారండి. రోబో అన్నది ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ పేరు, అంటే అది నిజంగా మనం టీవీలో వాటిలో చూసినా అది జరిగే కదిలే రోబో కాదు. ఈ సర్జికల్ రోబో అన్నదానికి ఏంటంటే ఫోర్ ఆపరేటింగ్ ఆర్మ్స్ ఉంటాయి. అంటే మన మన చేతులు లాంటివి ఫోర్ ఆపరేటింగ్ ఆర్మ్స్ ఉంటాయి. వాటిలో మేము ఇన్స్ట్రుమెంట్స్ని సెట్ చేసి ఇన్స్ట్రుమెంట్స్ని ఫిక్స్ చేసిన తర్వాత మా చెయ్యి ఎలాగా మూవ్ అవుతుందో ఆ ఇన్స్ట్రుమెంట్స్ అట్లాగే మూవ్ అవుతాయి. అంటే రోబో అన్నది దానికి దాను ఏ మూమెంట్ చేయలేదు. మేము సర్జన్స్ ఏదైతే మూమెంట్ ఇస్తామో అదే విధానంలో ఆ రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్ మూవ్ అవుతుంది. సో surgery చేసేది సర్జనే, కానీ ఆ ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో సర్జన్కి ఇన్స్ట్రుమెంట్కి మధ్యలో ఒక కంప్యూటర్ ఇంటర్ఫేస్ వస్తుంది. సో బేసిక్గా మేము చేసే surgery ని ఆ కంప్యూటర్ ఏదైతే ఉందో ఒక ఆ రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్ మూమెంట్గా కన్వర్ట్ చేస్తుంది. అది చేయడం వల్ల దాంట్లో ఏంటంటే మూమెంట్ ప్రిసిషన్, అంటే మన చెయ్యి మూమెంట్ ప్రిసిషన్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత మాకు విజన్ అంటే మ్యాగ్నిఫికేషన్, తర్వాత ఒక త్రీ డైమెన్షనల్ విజన్ తోటి మేము ఏదైతే surgery కళ్ళతో చూసిన దానికంటే కూడా ఈ రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ దాని దాని విజన్, స్టీరియోస్కోపిక్ విజన్ తోటి మాకు more magnification, more precision add అవుతుంది. ఆ ఇన్స్ట్రుమెంట్ మూమెంట్ కూడా మన చెయ్యి మూవ్ అయినట్టే మూవ్ అవుతుంది, కానీ దానికి ఇంకా మోర్ ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఫైన్ మూమెంట్స్, క్రిటికల్ ఏరియాస్లో surgery చేయడము మాకు ఈజీగా అవుతుంది.